కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పోటీ చేయాలి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి. పాయింట్. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తున్న తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం, తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం, తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ లతోపాటు వివిధ సంఘాలలో చురుకుగా పనిచేస్తూ ప్రతి ఒక్కరి సమస్యను తన సమస్యగా అనుకొని అలాంటి ఉద్యోగుల సమస్యలను మంత్రుల దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్లి ఆ సమస్యల పరిష్కారం కొరకు దాదాపు 35 సంవత్సరాల నుండి పనిచేస్తూ అందరి అభినందనలు అందుకుంటూ మైనార్టీ వర్గాలలో ఉన్న నిరుద్యోగుల సమస్యలను పరిష్కారం కొరకు తన వంతు కృషి చేస్తున్న కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణానికి చెందిన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పేరు వినగానే దాదాపు తెలియని వ్యక్తులు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరితో చాలా మంచిగా కలిసిమెలిసి ఉంటూ తనకు తోచిన సహాయం చేసే వ్యక్తులలో మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అనే వ్యక్తి కూడా ఒకరు. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు జరిగిన ఉద్యమంలో అన్ని జిల్లాలు తిరుగుతూ అప్పటి పరిస్థితులను బట్టి తెలంగాణ ఉద్యమంలో చాలా మంచిగా చురుకుగా పనిచేసిన నాయకునిగా గుర్తింపు పొందిన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. ఇలాంటి వ్యక్తికి మనమందరం కలిసి ఒకటై మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కు మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ను జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో మనమందరం ఒకటే మహమ్మద్ ముజాహిద్ ఎన్నికలలో పోటీగా నిలబెట్టించి మనమందరం ఒకటై రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో భారీ మెజార్టీతో మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కు గెలిపించుకుంటే ప్రతి ఒక్కరి సమస్య తన సమస్య అని పరిష్కరించటంలో ముందు వరుసలో ఉండే వ్యక్తి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. కనుక ఎవరో ఎన్నో హామీలు ఇస్తారు కానీ ఎవరు కూడా హామీలు అమలు చేస్తా లేరు. కనుక ఇలాంటి నాయకుడు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ లాంటి వ్యక్తి గనుక జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచినట్లయితే మన సమస్యల పరిష్కారం కొరకు తన వంతు కృషి చేస్తారు. వాస్తానికి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అనే వ్యక్తి దాదాపు 35 సంవత్సరాల నుండి పత్రికలలో ప్రతిరోజు అతని పేరు వింటాం. ప్రతి ఒక్క సమస్య పత్రికల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావటంలో మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ చాలా చురుకుగా ముందు వరుసలో ఉంటారు. కనుక కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో ఉన్న చాలా మట్టు వరకు ఉద్యోగులతో ఇతర వర్గాల వ్యక్తులతో చాలా పరిచయాలు ఉన్నాయి.